మా వారు బయట దేశ ప్రయాణంలో పార్ట్ 24 అండి. ఇంకా మా వారు ఆయన బ్యాగులు అయితే మార్చుకోలేదు కదా! ఇంక ఈ బ్యాగ్‌లో ఉన్న స్టఫ్ అంతా కూడా పాడైపోయేలా ఉందని చెప్పేసి కారం ఇవి అయితే వీళ్ళ దగ్గర ఉంచుకుని మిగిలిన స్వీట్స్ అవైతే ఉన్నాయో తెలుగు వాళ్ళు ఎవరైనా కనిపిస్తే వాళ్ళందరికీ అయితే పంచేశారంటండి. ఎక్కువగా గజ్జికాయలు అయితే ఉన్నాయంట. ఇంకా అవన్నీ కూడా తెలుగు వాళ్ళకి, వాళ్ళ దగ్గర పనిచేసే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ అయితే పంచేశారనమాట. ఇంకా మా వారికైతే వేసుకోవడానికి ఐరన్ బట్టలు తప్ప ఇంకేమీ లేవనమాట. మా వారు వెళ్ళిన 2 డేస్‌కి ఇంకొక అంకుల్ అయితే వెళ్తున్నారని చెప్పేసి చెప్పారనమాట మా వారు. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఈ 2 డేస్‌లోనే మా వారికి కావాల్సిన నైట్ వేర్, ఇన్నర్ వేర్స్, షాంపూలు, ఇంకా బ్రష్‌లు ఇవన్నీ ఆయనకి కావాల్సినవన్నీ నేను కొనేసి అయితే బ్యాగ్‌లో పెట్టేసి సర్ది మా తమ్ముడితో అయితే ఏ అంకుల్ అయితే వెళ్తున్నారో వాళ్ళ ఇంటికైతే పంపించాననమాట. ఆ అంకుల్ 2 డేస్ తర్వాత వెళ్తానన్నవారు 10 డేస్ తర్వాత అయితే వెళ్ళారనమాట. నెక్స్ట్ ఏమైందనేది తర్వాత పార్ట్‌లో చెప్తాను. ఇంక ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్న చిన్న గులాబీ చెట్టుకి పువ్వులు సరిగ్గా పూయట్లేదని చెప్పేసి వాటికి ఉన్న ఆకులన్నీ కూడా కట్ చేసేసి ఇలా కలబంద అయితే పెట్టాను. మరి మంచిగా గ్రో అవుతుందో లేదా అనేది అయితే తెలీదు. వెయిట్ చేయండి, ఎంత మంచిగా గ్రో అయింది అనేది తర్వాత చూపిస్తాను.